డ్రోన్ కెమెరా చిత్రంలో మంత్రి లోకేష్ ట్విట్. అయితే నేరాల నియంత్రణకు కృష్ణా జిల్లా పోలీసులు డ్రోన్ కెమెరాలు వాడుతున్నారు. తాజాగా గుడివాడ పరిధిలోని బహిరంగ మద్యం సేవిస్తున్న యువకులను డ్రోన్ వెంబడించింది. ఇది చూసి వారు పరుగులు తీయగా పోలీసు అదుపు అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేశారు. సిగ్గు శరం ఏమన్నా ఉండాలి మనం కనీసం కొద్దిగా. పట్టుకునేది ఆడ పొలాల మధ్యలో మంచిగా ప్రశాంతంగా పంట పొలాల నడుమ కూర్చొని తాగేటోళ్ళు పిల్లగాళ్ళం కాదు పట్టుకునేది. నేరాలు ఘోరాలు ఎన్నో చేస్తున్నారు బయట, గాలం పట్టుకోరు. లాస్ట్ టైం ఒకటి పేకాటగాలం పట్టుకున్నారు, ఆ వీడియో నేనే చదివిన. సరే జర దానికి హ్యాట్సాప్ సెల్యూట్, మంచి ఒక సాంకేతిక పరిజ్ఞానంతో మంచిగా పట్టుకుంటున్నారు, బాగుంది. అయితే ఆ వీడియో చూసిన నేను కూడా ఎన్నో పంట పొలాల నడుమ ఆల పొలాలే, దాని మీద డ్రోన్ వచ్చి చక్కగా వచ్చి వాళ్ళ ముఖాలు చూపించుకుంటూ అలా పట్టుకుని వాళ్ళు ఉరుకుతున్నారు దొంగల్లాగా. వాళ్ళు దొంగలు కాదు కదా. మరి అసొంటప్పుడు మీరు కూడా మీ గవర్నమెంట్ కూడా చిత్తశుద్ధితోని డిపార్ట్మెంట్ అందరు కలిసి ఆంధ్రప్రదేశ్లో ఉన్న బెల్ట్ షాపులు, వైన్ షాపులు మొత్తం అన్నీ బంద్ చేసుకోవాలి. మీరు బంద్ చేసుకోకుండా వాళ్ళని వెంబడించి డ్రోన్లు ఏడబడతాడు, మరి ఏడదాగాలి వాళ్ళు, వాళ్ళు ఏడదాగాలి మందు తెచ్చుకున్నారు. రోడ్ల మీద పోతేనేమో దాన్ని ఏమైనా డ్రంక్ అండ్ డ్రైవ్ వేస్తారు, ఏదైనా దొరికితే డ్రంక్ అండ్ డ్రైవ్ వేస్తారు, అయిపోయి గట్టిగా నూకి ఇడిచి పెడతారు. ఓ ఏడెనిమిది వేల బిల్లులు అవుతాయి, అంతా కలిసి ఏడెనిమిది వేల బిల్లు అవుతుంది. సరే బయట తాగకుండా వాళ్ళు ఎక్కడైనా పోయి పంట పొలాలను తాగుదామంటేనేమో డ్రోన్ కెమెరాలు పెట్టి బాత్రూంలోకి తీసుకుపోతున్నారు. ఇక ఇది ఎంతవరకు కరెక్ట్? అసలు ఎటువంటి కామెంట్లు వచ్చినాయి తెలుసా, ఎటువంటి కామెంట్లు వచ్చినాయి తెలుసా దానికి. అది పద్ధతి కాదు, కరెక్ట్ కాదు. గవర్నమెంట్ కూడా చాలా చిత్తశుద్ధితోని నారా లోకేష్ గారు, నేను చెప్తున్నా కదా, ఈ దాని మీద ఖచ్చితంగా స్పందించాలి మీరు. ఇటువంటివి కాదు మీరు చేసే రేప్ అండ్ మర్డర్లు జరిగే ఏరియాలు, తర్వాత ఎక్కడైతే దొంగతనాలు జరుగుతున్నాయో అటువంటివి డ్రోన్ కెమెరాలతో వీడియోలు చూపించండి. మన ప్రభుత్వంలో, మన కూటమి ప్రభుత్వంలో పోలీస్ డిపార్ట్మెంట్ వ్యవస్థ ఇంత మంచిగా పనిచేస్తుంది అనేది చాలామంది ప్రశంసలు ప్రశంసలు అందుకుంటారు. ఇది కరెక్ట్ కాదు, తప్పు, ఇది చాలా పెద్ద తప్పు, ఇది కరెక్ట్ కాదు.